Welcome to Drishyam News. Bala Vikas అనేది భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ప్రారంభించిన ఉద్యమం. నేటి పిల్లలను పౌరులుగా మరియు రేపటి నాయకులుగా తీర్చిదిద్దడానికి ఈ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్థాపించబడింది మరియు శ్రీ సత్యసాయి సేవ సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఉద్యమంగా ఎదిగింది. ధర్పల్లి మండలం శ్రీ సత్యసాయి సదన్లో శుక్రవారం నాడు చిన్నపిల్లలకు బడులు సెలవులు ఉన్న రోజులో బాల వికాస కేంద్రం నడపబడుతుందని నిర్వాహకులు తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లలకు, ఎదిగే పిల్లలకు రామాయణం, మహాభారతం గురించి తల్లిదండ్రులతో, గురువులతో సర్వ సభ్య సమాజంలో ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలో నేర్పబడుతుంది. కావున పిల్లల తల్లిదండ్రులు ఖచ్చితంగా బాల వికాస్ కేంద్రానికి పిల్లలను పంపినచో నేటి పిల్లలే రేపటి పౌరులు, మరి సమాజానికి కావలసిన మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారని తెలిపారు. కార్యక్రమంలో బాల వికాస జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ మంజుల, Sevadal incharge Pushpalatha, Bala Vikas district joint coordinator Shobha, youth coordinator Vinitha Pandu, joint coordinator Jyothi, సమితి మహిళా కన్వీనర్ కృష్ణవేణి, మంతెన లక్ష్మి, పిండి మమత, సత్యసాయి ప్రతినిధులు చిలుక శంకర్, వాల్గోట్ గంగాధర్, విలేకర్ సీను, శ్రీపత్ సాయి, అంకం గంగస్వామి, మచ్చ బుచ్చన్నలు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
కానీ మా అమ్మ వేషధారణ ఎట్లా ఉంది, మా అమ్మ మాట తీరు ఎట్లా ఉంది గమనిస్తూ ఉంటుంది. మనం చెప్పే మాటల కంటే కూడా మన చేతలే ఎక్కువ మాట్లాడతాయి. పెద్దల్ని రెస్పెక్ట్ అని చెప్పి నువ్వు ఇక్కడ వచ్చి మీ అత్తగారిని, మామగారిని, అమ్మను, నాన్నను ఇష్టం వచ్చినట్లు మాట్లాడినావు అనుకోండి, నీ మాటలకి విలువ ఇవ్వదు. ఎందుకంటే నీ చేతల్లో లేవు నువ్వు మాట్లాడేది. ఆ త్రికరణ శుద్ధి అంటారు స్వామి. నువ్వు మాట్లాడేది, నీ ఆలోచన, నీ చేతలకి అంత పొంతన ఉండాలి, కుదరదు అట్లా అంటే. కాబట్టి ఆ అమ్మాయి గ్రహిస్తూ.